Hello everyone, senior actor Suman గారు సో ఒకప్పుడు ఎవర్ గ్రీన్ హిట్స్ ఇచ్చారని చెప్పాలి. అయితే ఇప్పుడు స్టార్ హీరో మీద ఎవరో తెలియని వ్యక్తి అంటే ఒక చాతబడి చేశారన్నట్టు కూడా తెలుస్తుంది. ఇదే అంశం మీద విశేషం తీసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు. ఇంటర్వ్యూలోకి వెళ్ళిపోదాం. Hello sir. Sir, Suman గారు చేసిన ఈ కామెంట్స్ నిజంగా అంటే నమ్ముతారా సుమన్ గారు అని కూడా చాలా మంది ఫ్యాన్స్ అనుకుంటున్నారు. సో ఏం చెప్తారు, ఇందులో నిజంగా నిజం ఉందంటారా?
చాలామంది నాస్తికులు, కొంతమంది మేధావులు, బాగా సైన్స్ చదువుకుని సైన్సే ప్రపంచం, దేవుడు లేదు దెయ్యం లేదు అనుకునే వాళ్ళు నాకు తెలిసి ఎక్కువగా ఈ హిందూ మతంలోనే ఉంటారేమో, మిగతా మతాల్లో చాలా తక్కువ ఉంటారు అనిపిస్తుంది. వీళ్ళే కొంచెం అలా అనేవాళ్ళు కొంచెం అతిగా ఉంటారని నా ఫీలింగ్. ఎందుకంటే మన కంటికి కనబడట్లేదు అంటే లేదని కాదు కదా దాని అర్థం. మన కళ్ళు చూడలేకపోతుందేమో, ఆ శక్తిని గ్రహించలేకపోతుందేమో. ఎందుకంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. కుక్క ఉంది, డాగ్, అది మనకన్నా 50,000 హెడ్జెస్ ఫ్రీక్వెన్సీ వినగలదు.
ఓకే.
సో అందుకే అది ఎప్పుడు కూడా రాత్రిపూట దానికి రకరకాల సౌండ్లు వినిపిస్తాయి కాబట్టే అదేంటో అనుకుని అది మురుగుతూ ఉంటుంది, అరుస్తుంటే కుక్కలు. మీరు అబ్జర్వ్ చేయండి. మనమేంటి, మానవుడి యొక్క పరిధి సైన్స్ ప్రకారము 20 హెడ్జ్ నుంచి 20,000 హెడ్జ్ మధ్యలో ఉండే సౌండ్ మాత్రమే మనం వినగలం. దానికన్నా తక్కువ సౌండ్ వినలేం, దానికన్నా ఎక్కువ వచ్చే సౌండ్ కూడా మనం వినలేం. మన చెవులకి రీచ్ అవ్వవు అవి. అంత మాత్రం అది లేనట్ట కాదు కదా. సో అలాగా ఉండేవాళ్ళు, వితండవాదం చేసేవాళ్ళు, అడ్డుసుడిగా వాదించే వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను చూశాను, మన దగ్గర కూడా చాలామంది వస్తుంటారు. అయితే ఇలాంటి విషయాల్లో సుమన్ ఇప్పుడే కాదు, ఆయన మంచి నటుడు. ఆయనకి నాకు తెలిసి ఆయన కెరీర్లో the best అంటే అన్నమయ్యలో వెంకటేశ్వర స్వామి క్యారెక్టర్ చేయడం, ఆ స్వామి అవతారంలో చేయడం అనేది నిజంగా ఆయన పూర్వజన్మ సుకృతం.
ఎస్. అవును.
తర్వాత రజనీకాంత్ శివాజీ సినిమాలో విలన్గా కూడా చేశారు, మెప్పించారు. మంచి కంటెంట్ ఉన్న నటుడు. కాకపోతే ఆయన హీరోగా తెరంగేటం చేసే టైంకి నాకు తెలిసి అప్పటి హీరోల్లో అంత అందగాడు ఎవడూ లేడు. మంచి సూది ముక్కు, పొడవు, పైగా మంచి మార్షల్ ఆర్ట్స్ వచ్చిన వ్యక్తి. ఒక వాయిస్ బాగోదని డబ్బింగ్ చెప్పించుకునేవారే తప్ప మంచి ఇద్దరు కిలాడీలు, గెలుపు గుర్రాలు, రకరకాల సినిమాల్లో అసలు ఆయన ఇంట్రడ్యూస్ చేసిందే ఆయన బెస్ట్ ఫ్రెండ్ భానుచంద్ర.
ఎస్.
చాలా సందర్భాలు చెప్పాడు, నాకు మంచి మిత్రుడు, నాకు ప్రాణమిత్రుడు అంటే భానుచంద్ర. ఈవెన్ భానుచంద్ర కూడా బెస్ట్ ఫ్రెండ్ అంటే సుమనే. ఏం జరిగిందో తెలియదు, రకరకాల కథనాలు ఉన్నాయి. కొంతమంది అంటారు సీనియర్ నటులు ఉన్నారు, ఆ సీనియర్ నటులు పిల్లలు ఎక్కడ వాళ్ళు స్టార్లో ఒకటి వీడే స్టార్ అయిపోతాడేమో అని చెప్పి లేనిపోని కేసులు ఇరికించారని, లేదు ఆ పోర్న్ వీడియోస్ ఏవో చేశారు ఈయన ఇరుక్కున్నాడని ఒక 6 నెలలు జైల్లో ఉన్నాడు, రకరకాలుగా. పక్కన పెడితే వాళ్ళ తాతగారు ఎప్పుడో చెప్పారంట, వాళ్ళ మదర్ వాళ్ళ ఫాదర్ ఎవరో జ్యోతిష్యం చెప్పి, నీది మంచి కెరియర్ పీక్లో ఉన్నప్పుడు నువ్వు చాలా ఇబ్బందులు పడతావు. అదేంటిది కెరీర్ పీక్లో ఉంటే ఎంజాయ్ చేస్తూ ఇంకా డెవలప్ అవుతాం కానీ ఇబ్బందులు పడడం ఏంటి అని అప్పుడు ఈయనకి అర్థం అవ్వలేదంట ఆ వయసులో. తర్వాత ఒకసారి బేరీజ్ వేసుకుంటే ఇవన్నీ జరిగాయి, పీక్లో ఉండి ఇబ్బందులు పడతావు, తర్వాత మరలా వస్తావు కానీ తేరుకుంటావు, కొంతవరకే రాగలుగుతావు, పూర్తి స్థాయిలో ఇది అవ్వలేవని చెప్పారు. సేమ్ అలాగే జరిగింది. అరెస్ట్ అయ్యి సుమారుగా 6 నెలలు 8 నెలలు జైల్లో ఉన్నాడు. తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చారు. కేసు అంతా ఎవరో చేసి ఈయన మీదకి నెట్టారు, రకరకాలు జరిగాయి. ఆ తర్వాత కూడా చాలా మంచి మంచి సినిమాలు చేశారు. పరువు ప్రతిష్ట అని, నాయుడు గారి కుటుంబం అని, బావా బావమరిది లాంటి సినిమాలు 80s-90sలో మంచి మంచి హిట్స్ వచ్చాయి. మంచి ఇప్పుడు కుర్రాడు బాబు ఆయన పాట ఇప్పుడు ఈ మధ్యకాలంలో Social ఎక్కువ ట్రోల్ అవుతుంది.
Yes sir. అవును.
అది ఆయన సినిమాలో సాంగే, ఏదో దాసనారాయణరావు గారి సినిమా ఏదో అనుకుంటా ఆయనది, ఏదో చిన్నల్లుడో ఏదో సమ్ సినిమా పేరు.
Yes sir.
సో అట్లా మంచి మంచి హిట్స్ పడ్డాయి ఆయనకి కూడా. కాకపోతే అంత ఒక సూపర్ స్టారు మెగాస్టారు ఆ రేంజ్ వరకు వెళ్ళలేకపోయారు. అయితే ఆ కెరీర్ పీక్లో ఉండే టైంలో ఏదైతే ఆయన అరెస్ట్ అయ్యి ఇబ్బంది పడ్డాడో ఆ టైంలో ఈయన మీద చేతబడి చేయించారు కొంతమంది. మేబీ ఈయన అందుకే అలాగా బిహేవ్ చేశాడు, పిచ్చి పిచ్చిగా కూడా బిహేవ్ చేయాలి అనేది ఇప్పుడు ఆయన లేటెస్ట్గా ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో అర్థమవుతుంది. అయితే ఇట్లాంటివి చాలామంది నమ్మరు, కానీ ఉత్తరాంధ్ర వైపు మాత్రం ఈ చేతబడికి సంబంధించిన చాలా ఉన్నాయి. దీన్ని కూడా నేను మా మీడియాలో శాటిలైట్ ఛానల్లో చేస్తున్నప్పుడు, ఇప్పుడు చేస్తున్న ముందు జాబ్కి ఇలాగే డెస్క్లో కొంతమందితో డిస్కస్ చేస్తే వాళ్ళు కూడా అవహేళనగా నవ్విన వాళ్ళు ఉన్నారు. ఓ ఉత్తరాంధ్ర వాడివి కదా నువ్వు, మీకు అవన్నీ నమ్ముతారులే అంటే మేము సైన్సు మీకు అది అవన్నీ ట్రాష్ అన్నట్టుగా మాట్లాడారు. యండమూరి వీరేంద్రనాథ్ గారు తెలుసు కదా, ప్రముఖ నావలిస్టు, మంచి విద్యావేత్త, మంచి చాలా ఒక మంచి రైటరు, మంచి దర్శకుడు.
Yes sir. Yes.
అటువంటి యండమూరి గారు కూడా ఆయన తులసీ దళం అనే నవల రాసినప్పుడు సుమారుగా ఒక 3 నెలలు 5 నెలలు ఉత్తరాంధ్రగానే ఒరిస్సా బార్డర్లో తిరిగి అసలు చేతబడి ఏంటి ఏంటి ఇది, మీ భాషలో సైన్స్, మీ చదువుకునే వాళ్ళ భాషలో చెప్పాలంటే బ్లాక్ మ్యాజిక్ అనాలేమో దాన్ని. ఆ black magic ఎస్ ఉందా లేదా అని ఒక రీసెర్చ్ చేసిన తర్వాత రాసిన బుక్ నవల అది తులసి దళం.
Black magic అంటారు.
ఆ తర్వాత దాన్ని సీరియల్గా తీసినప్పుడు ఎంత బ్లాక్ బాస్టర్ హిట్ అయిందో తెలుసు మీకు, చూశారు మీరు.
ఎస్
సో అట్లాంటివి ఉన్నాయి. వెలుగున్నప్పుడు చీకటి ఉంది, దేవుడు ఉన్నప్పుడు దెయ్యం ఉంది. మనం చూడలేకపోయినంత లేదని చెప్పడం లేదు. సో ఇట్లాగా చేతబడి చేసే వాళ్ళందరికీ కూడా చాలామంది ఎక్కువగా
ఎస్ సార్. యాక్చువల్లీ అట్లా చేతబడి జరిగినప్పుడు దానికి విరుగుడు కూడా ఉంటుంది కదా!
ఉంటాయి.
ఆ టైంలో మరి అలా చేయించుకోవాలి అన్నంత ఆలోచన కూడా వస్తుంది కదా!
అంటే నేను కూడా దీని గురించి చాలా బుక్స్ కూడా చదివాను నేను కొన్నిసార్లు, కొంతమంది విన్నాను, నేను కూడా కొన్ని ఫేస్ చేశాను. అంటే నా కుటుంబ సభ్యులకు సంబంధించి కొన్ని కొన్ని ఫేస్ చేశాను.
హ్మ్.
మేబీ అంటే అయ్యింది అదే అప్పుడు అదే అలా అనిపిస్తుంది. ఆ లైవ్లో చూస్తే వాడికి తెలుస్తుంది.
హుహు.
మనం చూడండి ఆడెవడో సొల్లుగట్రా ఏడో చెప్పాడు, నేనుంటే లెక్కలు తేల్చేవాడు అనుకుంటాం. కానీ అది లైవ్ ఎక్స్పీరియన్స్ చేస్తేనే తెలుస్తుంది. సో అట్లాంటివి జనరల్గా ఎక్కడైనా సరే మీరు అబ్జర్వ్ చేయండి, సినిమాలు కూడా చూపిస్తారు. ముస్లిమ్స్ సంబంధించిన వాళ్ళు ఇలాంటి విరుగుడు తీయడము, దాన్ని వాడికి ఆవహించిన దాన్ని ఒక సీసాలో కూడా బంధించి ఎక్కడో పాతి పెట్టడం గట్రా సినిమాలో చూపిస్తారంటారా.
హ్మ్.
అవి లైవ్ నిజంగా కూడా కొన్ని జరిగాయి, నేను చూశాను. అయితే ఇక్కడ కేరళలో చోటానిక్కర అనేది ఉంది ఎర్నాకుళం జిల్లాలో.
ఓకే.
అది అమ్మన్, భగవతి అమ్మన్ అంటారు అమ్మవారి పేరు.
హుహు.
అక్కడ ఏంటంటే ప్రతి అమావాస్యకి అర్ధరాత్రి పూజలు చేస్తారట 12 తర్వాత.
అబ్బో!
నేను లాస్ట్ ఇయర్ ఎప్పుడు వెళ్ళాను ఆ టెంపుల్కి, ఉదయం వెళ్ళి అక్కడ టెంపుల్ మధ్య కొండల మధ్యలో ఉన్నట్టు ఉంటుంది. మొత్తం కేరళ అంతా సూపర్ బ్యూటిఫుల్గా ఉంటుంది కదా, చుట్టూ గ్రీనరీగా. అక్కడికి మేము మ్యాప్ పెట్టుకుని వెళ్ళేసరికి చుట్టూ టెంపుల్ చుట్టూ లాడ్జీలు ఉన్నాయి, చాలా ఉన్నాయి లాడ్జెస్. ఏంటి ఇన్ని లాడ్జీలు ఉన్నాయి అని అనుకుంటే ఇట్లాగే దీనికి విరుగుడు ఇక్కడ వరకు వస్తారు, వచ్చి విరుగుడు చేసుకుని వెళ్తారు, అందుకు వాళ్ళు స్టే చేస్తారు ఎక్కువ మంది వచ్చి అని.
హుహు.
సో దాన్ని ఎక్కడికి పోతావు చిన్నవాడని ఓ నిఖిల్ సినిమా కూడా వచ్చింది, అందులో కూడా చూపిస్తాడు కేరళలో అని.
యెస్ సార్. అవును. హ్మ్.
సో సుమన్ గారికి కూడా అక్కడ వరకు వెళ్ళి ఆ విరుగుడు చేయించి వచ్చిన తర్వాతే మరలా ఆయన సర్దుకున్నాడట.
హుహు.
ఇది ఎవడికి వాడు స్వతహాగా అనుభూతి చెందితే కానీ నమ్మడు అది.
హుహు.
ట్రాష్ రా ఇదంతా అని. ఎందుకంటే దీనికి సంబంధించి ఇంకో సినిమా కూడా వచ్చింది, ఆర్జీవి గారి సినిమా రక్ష అనేదో సినిమా వచ్చింది, వర్మ గారిది అనుకుంటా.
హుహు.
అందులో జగపతి బాబు గారి హీరో రోలు, వాళ్ళ అమ్మాయికి ఒకవైపు ఒకటి చేతపడి చేస్తుంటాడు, అది తెలుసుకోలేకపోతే లాస్ట్ మినిట్లో తెలుసుకునేసరికి ఒక సైకియాట్రిస్టు, ఒక డాక్టరు, ఒక చేతబడి విరుగుడు, ముగ్గురు ఒకేసారి పనిచేయడం వల్ల ఎవరికి వాళ్ళు ఏమనుకుంటారంటే నా సైకియాట్రిస్ట్ ట్రీట్మెంట్ వల్ల బాగోయింది అనుకుంటాడు, ఈ డాక్టర్ నేను ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల బాగోయింది అనుకుంటాడు, ఆ చేతబడి విరుగుడు చేసేవాడు నేను ఈ రక్ష కట్టడం వల్ల విరుగుడు అయింది అనుకుంటాడు. బట్ దాన్ని చాలా బ్యాలెన్స్గా చేసి చూపించారు ఆ సినిమాలో, మీరు చూడండి.
Yes sir. Yes sir.
So
But అంటే ఈ చేతబడి వచ్చింది అని పట్టింది అని తెలుసుకోవడానికి అట్లా ఏదైనా ఒక చిన్న ట్రిప్పే ఉండే యాక్చువల్లీ మీరు ఫేస్ చేసా అంటున్నారు కదా!
చెప్పానంటే ఎలా తెలుస్తుందంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిద్రలో గట్టి గట్టిగా కలవరిస్తూ ఉంటారు, బా బా నన్ను వదలండి వదలండి అనుకుని వాళ్ళు లేపి, అంటే మేబీ నిద్రలో కలవరింత అనొచ్చు.
ఎట్లా తెలుస్తుందంటే? ఓకే. కలవరింత.
వాళ్ళు లేదు నాకు చీమలు బాగా కరిచేస్తున్నాయి కరిచేస్తున్నాయి అంటే, తీరా చూస్తే చీమలు ఏముండవు, బట్ ఒళ్ళంతా దద్దుర్లా ఉంటుంది. మరి చీమలు లేకపోతే ఎట్లా వచ్చాయి కరిచినట్టుగా?
హ్మ్.
నెక్స్ట్ అప్పుడే భోంచేస్తారు, మళ్ళీ ఆకలి అంటారు, విపరీతంగా తింటుంటారు.
హ్మ్.
ఎట్లా ఒక మనిషి ఈ మాత్రం తిన్నాడు వాడు ఎంత ఎంత తింటే ఎలా తింటా అంటే లోపల ఇంకో వ్యక్తో శక్తో ఆత్మో ఏదో ఉంది, లేకపోతే అంత ఎలా తింటాడు వాడు?
హుహు.
Yes.
అంటే నేను అది చూశాను. నేను తర్వాత బేరీజ్ వేసుకుంటే ఉంటా, వీడు ఇందాక బిర్యానీ తిన్నాడు, మళ్ళీ ఏంటి ఎంత తినేస్తున్నా, ఎలా తింటున్నాడు, అమ్మ వీడు కడుపా సముద్రం రా వీడిది అనుకుంటాం. ఊర్లలో భాష ప్రకారం కడుపు అంటే ఎంత, కడుపులో ఎంత పడుతుంది కదా, సముద్రం అయితే ఎంత నిలిపోతుంది కదా, ఎంత తింటున్నాడు ఏంట్రా అనుకుంటాం. అలాంటి కొన్ని కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి. ఆ టైంలో వాడు ఆవహించిన తర్వాత అందులో కూడా కొంత రకాలు చెప్తారు. ఎట్లా అంటే నెయిల్ గోరు పట్టుకుంటే ఆవహించింది పోకుండా ఉంటుందని, లేదా జుట్టు పట్టుకుంటారు, జుట్టు పట్టుకుంటే ఆవహించింది వెళ్లకుండా ఉంటుందని. అలా ఉన్నప్పుడు వాళ్ళని అడిగితే అడిగే ప్రశ్నలకి వాళ్ళు చెప్పే జవాబు ఏంటంటే, నేను పలానా ఊరు పలానా వాడిని, నేను అందుకే వచ్చాను, చూడడానికి వచ్చానని చెప్తాడు. వాడెవడో అక్కడెక్కడో చనిపోయి ఉంటాడు వాడు. వీడికి ఎలా తెలిసింది అక్కడ వాడు వీడని?
Yes.
వీడు ఆ ఊరితో సంబంధం లేదు, అటు వెళ్ళలేదు, నేను పలానా కోల్కతా వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చాను అని ఏదో సంథింగ్ అలాగే చెప్పడము, లేదంటే వేరే ఊర్లో నుంచి వచ్చాను అని చెప్పడము, ఆ డిఫరెంట్ లాంగ్వేజ్ మాట్లాడము. ఈ మధ్యకాలంలో చాలా వచ్చాయి కూడా కదా. ఒక చిన్న పిల్ల, ఆమెకి తెలుగే సరిగ్గా రాదు, ఆవహించేసరికి హిందీలో బెంగాలీలో మాట్లాడిందని ఏదో ఒకసారి న్యూస్ చూశాను నేను. మరి అది ఎట్లా సాధ్యం అంటారు?
Yes.
మీరు సైకియాట్రిక్ వాళ్ళు ఏం చెప్తారంటే సైన్స్ పరంగా మీరు దాన్ని ఏంటంటారు, సబ్ కాన్షియస్లో ఫీడ్ అయిపోయి ఉంటుండే కొన్ని ఉంటాయండి, అవి ఉండిపోయినప్పుడు అలా బయటకు వస్తాయంటే గత జన్మ ఫీడ్ అయిపోయి ఉంటాయా, వస్తాయా? 6 ఏళ్ళు బాలిక ఎలా మాట్లాడగలిగింది అంటే ఏం చెప్తారు దానికి?
Yes.
అలా అడిగేసరికి డీప్గా అడిగితే వాళ్ళు ఏంటంటారు తెలుసా, సింపుల్గా it's a miracle అండి అంటే. మిరేకల్ ఏంటి? Can you define that? ఆ మిరేకల్ డిఫైన్ చేయవయ్యా. ఆ చేతబడి దెయ్యము ఏమీ లేదని చెప్పు, చెప్పగలవా అంటే నోబడి. అంటే ఇలా మాట్లాడుకుంటే వెళ్తే మనం ఎంతసేపు అని మాట్లాడొచ్చు అనుకోండి.
అవును.
చెప్తాను ఇలాంటివి సుమన్ గారు నమ్ముతారు, నేను నమ్ముతాను. చాలామంది ఇప్పుడు రేపు ఇది చూశాక కామెంట్స్లో ఆవిడెవడో పిచ్చోడ్లా ఉన్నాడు అనుకోవచ్చు, కానీ అది అనుభూతి చెందితే కానీ ఎవడికి అర్థం కాదు. ఎందుకంటే దాన్ని కొన్ని రకాల అనుభూతులు ఆత్మపరంగా కూడా సైంటిఫిక్ రీజన్స్ ఉంటున్నాయి. డెడ్ బాడీ తర్వాత దాంట్లో ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత దానికి దీనికి ఎన్ని గ్రాముల వెయిటేజ్ తేడా వచ్చింది కూడా ఇప్పుడు పరికరాలు వచ్చేసాయి, చెప్తున్నారు. అది ట్రాష్ అంటున్నారు. దానికి మనం సామవేద షణ్ముఖ శర్మ గారు చాలా సందర్భాలు ఎగ్జాంపుల్స్ కూడా చెప్పారు. ఆ మహానుభావుడు నమ్మినోడు నమ్ముతాడు, నమ్మనోడు ట్రాష్ అంటాడు.
Okay.
వాడు తెలియకపోతే, వాడు డైజెస్ట్ చేసుకోలేకపోతే, వాడికి అర్థం అవ్వకపోతే ఆ ట్రాష్ అంటాడు.
Yes sir. Okay.
చూద్దాం.
Okay. Okay sir, thank you.